మా వారు అన్బాక్సింగ్ చేస్తున్నారు. N16?
61.
ఏం కంపెనీ అది?
Realme.
Realme. Okay. ఏం తింట టైట్గా ఉంది. వావ్. ఇదేనా ఫోను? ఏంటిది?
పౌచ్.
పౌచ్. ఓకే. అయ్యేంటి బిల్సా?
వారంటీ.
వారంటీలు. ఇదే అసలైన ఫోన్. వావ్, 30,000 ఫోన్ ఇలా కనిపిస్తుంది కదా. రెండు కెమెరాలా? ఇదేంటి చిన్నగా ఉంది ఇక్కడ ఇక్కడ?
అంతే.
ఇది ఇది ఇది
అది పెంచుకుంది అంతేలే.
బాగుంది.
నెక్స్ట్.
ఓ, చార్జర్ కూడా.
ఓకే, ఆపే.
ఓకే. ఇంకా ఇదేంటి బిల్లు ఎంత అయింది?
ఆపే.
7,500 మాత్రమే. ఇదేనా బిల్లు? అమెజానా?
అమెజాన్లో బిల్లు కనపడట్లే. 7,500 మాత్రమే.
ఎవరి కోసం? Lakshmi baby. 16 N16 అంటే ఇది ఫస్ట్ వెర్షనేనా?
Realme Narzo N16. ఈ ఫీచర్స్.
బయట అయితే ఎంత ఉంటుంది?
9,000 తీసుకుంటాడు ఆన్లైన్ కాబట్టి అట్టు వచ్చింది.
9,000? ఇదైతే 7,000కి వచ్చిందా?
7,000 కొత్త.
ఎంతకు వచ్చింది 9,000ది?
7,500. ఇదిగో ఫీచర్స్ ఇక్కడ ఉంటాయి.
7,500.
ఇది కాస్ట్ 8,999 పడతలే.
8,999. 7,500కు వచ్చింది ఆఫ్లైన్, ఆన్లైన్ అని.
సరే.
ఓకే, thank you Satish గారు. మీ ఫోన్తో ఇప్పుడు ఆడుకుంటున్నారా?